హాయ్ అండి. ఈరోజైతే మేము ఏం కర్రీ చేసుకుంటున్నామంటే గుడ్లు క్యాప్సికమ్ టమాటా కర్రీ చేస్తున్నాను. ఇదిగోండి గుడ్లు తీసుకున్నాను కదా, టమాటాలు 2 కట్ చేసి పెట్టాను, 2 పెద్ద క్యాప్సికమ్లు కట్ చేసి పెట్టాను, కొన్ని 2 ఉల్లిపాయలు, కొన్ని పచ్చిమిర్చి. ఇప్పుడు మనం క్యాప్సికమ్ కర్రీ చేసుకుందాం. ఈరోజైతే క్యాప్సికమ్ కర్రీ మాది. ఇదిగోండి ఇక్కడ రైస్ కూడా ఉడుకుతుంది. రైస్ పెట్టేసాను, ఇవన్నీ కట్ చేసుకున్నాను. బియ్యం పెట్టేసి పొయ్యి మీద ఉడికిపోయింది. మనం అన్నం మార్చేసుకుని కూర రెడీ చేసుకుందాం. అన్నం మార్చేసానండి. ఇదిగోండి స్టవ్ మీద ప్యాన్ పెట్టాను. ఇప్పుడు ఆయిల్ వేసి మనం గుడ్లు వేపుకుందాం. 3 స్పూన్లు ఆయిల్ వేసాను. ఇప్పుడు గుడ్లు వేపుకుందామండి. ఈ గుడ్లు కొంచెం ఘాట్లు పెడతాను. గుడ్లు ఇలా ఘాట్లు పెట్టుకుంటే కొంచెం ఉప్పు కారాలు ఇందులోకి వెళ్ళి గుడ్డు బాగుంటుంది అన్నమాట. గుడ్ల మీద పసుపు వేస్తున్నాను. ఎత్తుకో. ఇప్పుడు గుడ్లు ఇందులో వేసేసుకుందాం. మనం దీన్ని మూత పెట్టుకుందామండి కొద్దిసేపు. గుడ్లకి మూత పెడతాం. కొంచెం కొంచెం ఉప్పు కూడా చల్లుతాం. కొంచెం ఉప్పు చల్లితే మూత పెడతాను. ఇదిగోండి గుడ్లు మనకి వేగిపోయి గుడ్లు తీసేస్తాను. ఈ గుడ్లు తీసేసి ఎవరో
ఎవరు లేరు,
చేపలంలో కనిపించింది నాకు.
నాకదే అనిపించింది.
ఇటే ఉందమ్మా వద్దు కానీ గుడ్లు తీసేసుకుని మనం ఇప్పుడు ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసేసుకుందాం.
ఇందులో వేసుకుంటే ఎండలు వేసుకుంటే బాగుంటుందండి. నేనైతే వేయట్లేదు. ఒకరు తింటారు, ఒకరు తినరు. అమ్మా నేను అన్నాను కదా.
చేపలు తెచ్చాను. ఏం చేస్తున్నావు?
కొంచెం ఏం చేయట్లే, కూర చేస్తున్నాం.
అదే ఏం కూర?
క్యాప్సికం గుడ్లు, కొంచెం కల్లుప్పు వేస్తున్నాను. లేదు నాన్న బాబు ఇక్కడ అలా వెళ్ళు. అయితే వండు, కలుపు కూర కలుపు. నేను చూస్తాను, కలుపు. వీడియో ఆన్లోనే ఉంది, చెప్పు. బాగా వేపుకోవాలి.
ఉల్లిపాయలు బాగా మగ్గించాలండి.
ఇదిగోండి ఉల్లిపాయ బాగా మగ్గింది. ఇప్పుడు వరకు అనిల్ ఉల్లిపాయలు బాగా మగ్గించాడు కదండి. పొద్దుత్తమాను మగ్గిస్తాడండి.
నేను చెప్తాను, ఆగు. నేను ఏది
చెప్పు మరి క్యాప్సికమ్ చెప్పు.
వేయలేదు కదా, వేయకు ఇంకా 2 నిమిషాలు మగ్గలేదే ఇంకా.
వేయలేదు, మగ్గిపోయిన వెయ్యి చెప్పు. ఇదిగోండి క్యాప్సికమ్ వేస్తున్నాను. నువ్వు వంట చేస్తే రోజు గ్యాస్ అంతా అయిపోతుంది. ఇంకా రోజంతా ఇంక ఇందులో వేపమంటున్నావు. పర్లేదు. ఇదిగోండి ఇప్పుడు బాగా కలిపేసి మనం ఒక్క నిమిషం వేపి తర్వాత టమాటాలు కూడా మధ్యలో వేసేస్తాను నేను. వేసేసి మూత పెట్టుకున్నాను. అలా వేపుకుంటా కూర్చుంటాను అంటున్నాడండి. ఇదిగోండి ఒకసారి ఇదిగో టమాటా అంతా మగ్గిపోయింది. ఒకసారి మనం కలుపుకుందామండి. కలిపేసుకుని ఇప్పుడు మనం గుడ్లు అవి వేసుకుని ఉప్పు కారం వేసుకుందాం. నేను ఇందులో కారం వేస్తాను. ఒక స్పూన్ కారం వేసాను. కొంచెం ధనియాల పౌడరు అర స్పూను. మనం ఇప్పుడు బాగా కలుపుకుని వాటర్ వేసుకుందాం. ఇవాళ అనిల్ కూడా కొంచెం ఒక 2 నిమిషాలు వంట చేశాడు.
ఇప్పుడు మనం వాటర్ ఒక గ్లాస్ వాటర్ వేసుకుంటే వాటర్ వేస్తాను. ఇదిగోండి వాటర్ వేసాను. ఇందులో ఎండ్రాయిలు వేసుకోవచ్చండి, నెత్తలు ఎండి నెత్తలు వేసుకోవచ్చు. కానీ నేనేం వేయట్లేదు, ఉన్నాయి ఇంట్లో, ఏం తినరని ఒట్టి క్యాప్సికము టమాటా వేసి గుడ్లు కూర కర్రీ చేస్తున్నాను. మనం మూత పెట్టుకుందామండి. ఇంకో కొంచెం వాటర్ వేస్తాను. ఇదిగోండి మూత పెట్టుకుందామండి. మీరేం కర్రీ చేసుకుంటున్నారు ఈరోజు? మీరేం టిఫిన్ చేసుకున్నారు? ఈరోజైతే నేను కొబ్బరి చిప్పలో ఇడ్లీ రెడీ చేశాను, బండ పచ్చడి కూడా చేశానండి. ఇప్పుడు క్యాప్సికము గుడ్లు కర్రీ చేస్తున్నాను. మీరేం కర్రీ చేసుకున్నారు, మీరేం టిఫిన్ చేసుకున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా వీడియోస్ చూస్తూ ఉండండి. Kummi YouTube ఛానల్కి సపోర్ట్ చేయండి. మనం మూత పెట్టుకుందామండి. ఒకసారి ఉప్పు చూస్తానండి. ఉప్పు అది కరెక్ట్గా సరిపోయిందండి. ఇంకా కూర అలాగా ఒక 2 నిమిషాలు మనం ఉడకనిస్తే కూర రెడీ అయిపోద్ది. మళ్ళీ చూపిస్తాను. ఇదిగోండి కూర రెడీ అయిపోతుంది. క్యాప్సికమ్ కూడా ఉడికిపోయింది. క్యాప్సికమ్ కర్రీ కూడా చాలా బాగుంటుందండి. నిన్న నేను దివిలు వెళ్ళాను, అక్కడ తీసుకున్నాను క్యాప్సికము, కరిపెండలం, కొన్ని కాయగూరలు వస్తా తీసుకున్నాను అన్నమాట. టమాటాలు చాలా రేట్లు ఉన్నాయి, కార్తీక మాసం కదండి. ఉప్పు అది కూడా సరిపోయింది. కారమే కొంచెం తక్కువ వచ్చింది, కొంచెం కారం వేస్తాను, సరిపోద్దా ఉంచేస్తాను. సరిపోయింది కానీ కొంచెం తక్కువ వచ్చింది అనుకుంటున్నాను, ఇంక ఎలా ఉంచేస్తానండి, మళ్ళీ కారం అయిపోద్ది. ఇంకొక నిమిషం ఉంచి స్టవ్ కట్టుకుందాం మనం. ఇదిగోండి ఆయిల్ చూసారా, ఆయిల్ అంతా పైకి వచ్చేసింది, కూర రెడీ అయిపోయింది. ఈ మాత్రం ఉంటే మనకి వేసుకోవడానికి సరిపోతుంది. ఇంకా దగ్గర చేసేసుకుంటే చేసేసుకోవచ్చు, కానీ మరి కలుపుకోవడానికి ఉండాలి కదండి. ఆయిల్ పైకి వచ్చేస్తే కూర ఉడికిపోయినట్టే మనకి, ఇంక లెక్క అదే. ఆయిల్ రాని చెప్పి ఇంకా ఉడకాలి. దీంట్లో వాటర్ అంతా ఇంకిపోయింది, ఇదిగో ఆయిల్ అంతా పైకి వస్తుంది. ఈరోజు ఈ కర్రీ ఎలా ఉందో చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Kummi YouTube channel support చేయండి. లైకులు చేయట్లేదు, మర్చిపోతున్నారు. వీడియో చూడండి, లైకులు చేయండి. లైకులు చాలా అవసరం. మీ లైకుల వల్ల కొంతమందికి రీచ్ అవుతుందట, మరి కొంతమంది సబ్స్క్రైబర్లు కూడా పెరుగుతారు. నాకు లైక్ చేయండి, మర్చిపోవద్దు. కామెంట్ బాక్స్లో కామెంట్ కూడా చేయండి. ఈరోజు ఈ కర్రీ ఎలా ఉందో కామెంట్ చేయండి. మీరేం కర్రీస్ చేసుకున్నారో కామెంట్ బాక్స్లో తెలపండి. మళ్ళీ రేపు ఇంకొక రెసిపీతో మీ ముందు ఉంటాను. ఈరోజైతే క్యాప్సికమ్ టమోటా గుడ్లు కర్రీ. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో మీ ముందుంటాను.